హోమానికి ఆజ్యంగా ఏం వాడాలి? ఆజ్యం ఆజ్యం అంటే హోమంలో జ్వాల ప్రజ్వలిల్లటానికి మనం వేసేటటువంటి చమురు, నూనె పదార్థం, అది ఏం వాడాలి? ఇది అనుమానం. సామాన్యంగా మనం హోమానికి ఆవు నెయ్యి వాడతాం. ఆవు నెయ్యి ఇదే వాడతాం. ఈ ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుందండి? ఇది చాలా పెద్ద ప్రశ్నార్థకమైంది. వాళ్ళ దేశవాళీ ఆవు నెయ్యి అని చెప్పి కిలో మూడు వేల రూపాయలు అమ్ముతున్నారు. మనం హోమానికి ఏం వాడతాం? ఎంత నెయ్యి తెచ్చి వాడతాం హోమానికి? అది జరిగే పని కాదు. మరి ఇంకా మనకు ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుందండి? దొరికినటువంటి దాంట్లో మనకి ఉత్తమోత్తమం అని చెప్పుకునేది నందిని నెయ్యి ఒక్కటే, కర్ణాటక నుంచి వస్తుంది. అయితే వాళ్ళు జెర్సీ ఆవులు వాడ పెంచుతారు కదండి. జెర్సీ ఆవుల నుంచి జెర్సీ ఆవులు పాల కోసం పెంచుతారు. ఆ పాల నుంచి తీసినటువంటి వెన్న కదా. నిజమే నిజమే, ఏం కాదనలేదు. అవి జెర్సీ ఆవులే, వాటికి మూపురం ఉండదు, గంగడోలు ఉండదు. ఆవు అంటే మా లెక్క ప్రకారం మూపురం ఉండాలి, గంగడోలు ఉండాలి. ఆ రెండు ఉంటేనే అది ఆవు కింద లెక్క. జెర్సీ ఆవులకు ఆ రెండు ఉండవు. అందుకని వాటిని పెద్దగా ఆ పాలు ఆవు పాలుగాను, వాటి నుంచి తీసిన నెయ్యి ఆవు నెయ్యిగాను మనం భావించడం జరగదు. కానీ మనకి ఇంకో గత్యంతరం లేదు. ఉన్నటువంటిది అది ఒక్కటే ఆవు నెయ్యి. అయితే ఈ మధ్యన ఏమవుతుందంటే షాపుల్లో అనేక మంది ఆవు నెయ్యి అమ్మేస్తున్నారు. మీకు ఎంత కావాలి చెప్పండి అని అడుగుతున్నాడు వాడు. వాడి దగ్గర ఉన్నటువంటి నెయ్యిలో పసుపు కలిపేసి దాన్ని వేడి చేసి మనకి ఇచ్చేస్తున్నాడు. ఇది ఆవు నెయ్యి అని చెప్తున్నాడు మనకి. ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి ఏమిటి అంటే, గుడ్డు కొవ్వును కరిగించి దాన్ని ఆవు నెయ్యిగా వాడుతూ ఉన్నారు. గుడ్డు కొవ్వు వివిధ రకాలైనటువంటి ప్రఖ్యాతి చెందినటువంటి బాండ్ ఆ బ్రాండ్లు ఉన్నాయే, ఆ బ్రాండు ఆ ప్యాకెట్లు తయారు చేసి వాటిని అమ్మేస్తున్నారు. దాని మీద కామధేనువు ఒక బ్రహ్మాండమైనటువంటి బొమ్మ మాత్రం వేస్తూ ఉన్నాడు. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి చక్కగా రాస్తాడు దాంట్లో. ఒకసారి నేను కూడా తీసుకొచ్చాను, నాకు తెలియక తెచ్చేసాను ఆవు నెయ్యి కదా అని.
అది ఆవు నెయ్యి కాదు. సో ఇటువంటి సమయంలో ఈ చెత్తా చెదారం వాడే బదులు నందిని నెయ్యి వాడుకోవటం మనకి చాలా శ్రేయస్కరం. అందుకని హోమానికి మనం ఆ నందిని నెయ్యి ఒక్కటే మనం వాడుతూ ఉంటాము, దాన్నే వాడాలి. అంతకన్నా మనకి గత్యంతరం లేదు. కొన్ని రకాలైనటువంటి హోమాలు చేసేటప్పుడు నూనె కూడా వాడచ్చు, ఆజ్యంగా వాడతారు. అసలు హోమానికి నూనె వాడకూడదా అనేది ప్రశ్న వస్తుంది. ఎందుకని అంటే హోమంలో కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పలు వాడటం జరుగుతుంది. మరి కొబ్బరికాయలు వాడుతూ ఉన్నప్పుడు ఆ కొబ్బరి చిప్పల నుంచి తీసినటువంటి నూనె, కొబ్బరి నూనె వాడితే నష్టం ఏమైంది? వాడచ్చు, కొబ్బరి కొబ్బరి నూనె వాడచ్చు. హోమంలో నువ్వులు వాడతాం, మరి అలాంటప్పుడు నువ్వుల నూనె వాడటానికి ఏమైంది? నువ్వుల నూనె వాడచ్చు. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి హోమాలు, ప్రత్యంగిర, చిన్నమస్త, కాళీ ఇలాంటి హోమాలు చేసేటప్పుడే ఈ నువ్వుల నూనె వాడటం అనేది జరుగుతుంది. మిగిలిన వాటికి ఎక్కువగా ఆవు నెయ్యే వాడతాం. అయితే విప్ప నూనె అని ఒక నూనె ఉంది, మధుపుష్పాలు అని అంటారు వాటిని. చండీ హోమం చేసేటప్పుడు మధుపుష్పాన్ మహా ఆహుతిని సమర్పయామి నమః స్వాహ అని చెప్పేసి ఆ మధుపుష్పాలు అంటే విప్ప పూలు, ఆ విప్ప పూలు మనం వాడటం జరుగుతుంది. అమ్మవారికి చాలా ప్రీతి అది. కాబట్టి విప్ప నూనెతో అమ్మవారికి దీపారాధన చేయండి అనేటటువంటిది కూడా తత్వవేత్తలు చెప్తూ ఉంటారు మనకి. మరి ఇలాంటి సమయంలో ఆ విప్ప నూనెతో కనుక మనం హోమం చేసినట్టయితే ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు, విప్ప నూనెని వాడుకోవచ్చు. కాబట్టి విప్ప నూనెని యథేచ్ఛగా వాడచ్చు, ఆవు నెయ్యి వాడచ్చు. అవసరాన్ని బట్టి, ఆ దేవతని బట్టి మనం మిగిలినటువంటి నూనెలు వాడటం అనేది జరుగుతుంది.